నాగనార్యుల తత్వ నైపుణ్యఘనుల నాగమాంతార్థ నియమముల సేవింప రోగమౌషధము చే త్యాగమౌనట్లు.
వేగాక్షుత్తన్నము చేతాను గాలిచే మేఘ మేగినట్లగ్ని చేతాను ఏగిన చలియు బోలే నెట్టలేక నేగే నెరుక ఏగేన యగములల్లా నేగే లేనెరుక తోడ. వేగాక్షుత్తన్నము చేతాను గాలిచే మేఘ మేగినట్లగ్ని చేతాను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశ వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ గుణతత్వ ద్విపదార్థ దరువుల యందు 130వ ద్విపదార్థం గురువంశ స్తుతిని కొనసాగిస్తూ ఉన్నారు బాలరామ పండితుల వారు. తన గురువుగారైనటువంటి నాగనార్యుల వారిని నా పాలి దేవుడు మద్గురుదేవులు అని, మద్గురుదేవులు పాపములు అనబడేటువంటి అరణ్యానికి అగ్ని లాంటి వారని, వారి యొక్క కీర్తి దినదినాభివృద్ధి చెందుతూ శిష్యులలో ఘనకీర్తి గడించినటువంటి వారని తెలియజేసి ఇక్కడ వారి గురువుగారి యొక్క విధానాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఆ నాగనారుల యొక్క పాద కమలామృత పానం వల్ల, అందుకే అంటారు శ్లోక రూపంగా, శ్రీనాగార్య పాద కమలామృత పాన భృంగం భావాతీత పరమగుహ్య లభ్యం. ఎవరికి ఇది రచించినటువంటి బలరామాఖ్య పండితం. అలాంటి గురుదేవులైనటువంటి నాగనార్యుల వారిని బాలరామ పండితుల వారు ఎలా ప్రస్తుతిస్తున్నారంటే, అయ్యలారా, నాగనార్యుల తత్వ నైపుణ్య ఘనుల నాగమాంతార్థ నియమముల సేవింప రోగమౌషధముచే త్యాగమౌనట్లు. ఆ నాగనార్యుల యొక్క తత్వ నైపుణ్యత, ఆ బోధనా ప్రావీణ్యత, శిష్యుల యొక్క పరితాపాన్ని మాన్పేటువంటి ఆ శ్రద్ధ, తన గురుదేవులైనటువంటి పరదేశికాచార్యుల వారి వద్ద పొందినటువంటి బోధ ఏదైతే ఉన్నదో అది యథాతథంగా ఉన్నది ఉన్నట్లుగా తెలియజేసేటువంటి నిపుణత కలిగినటువంటి ఘనులు మద్గురుదేవులైనటువంటి నాగనార్యులు. అలాంటి నాగనార్యుల వారిని ఆగమాంతార్థ నియమముల సేవింప. ఈ ఆగమములు అనబడేటువంటివి ఏవైతే ఉన్నవో ఈ రాకే ఆగమము, దానిలో ఉన్న అంతరార్థము ఏదైతే ఉన్నదో దాని ప్రకారం ఇంకా కూడా ఈ ఆగమముల యొక్క అంతము, ఆగమముల యొక్క అంతమేంది? నిగమములు. ఇది ఆగమ నిగమములకు మీరినటువంటిది పరిపూర్ణ బోధ, శివరామ దీక్షిత సాంప్రదాయకమైనటువంటి బోధ, ఈ బృహద్వాసిష్ట సిద్ధాంతము అనేటువంటి బోధ. అక్కడ నియమముల సేవింప, పద్ధతిగా సేవించాలి. ఎలా అంటే అలా సేవించడం కాదు. మిగిలినటువంటి షణ్మతముల వారు చేసేటువంటి సేవలు కాదు ఇక్కడ కావాల్సింది. గురుసేవ సామాన్యమైనటువంటిది కాదు. గురుసేవ తనుమన ధనాలను అర్పించేటువంటిది గురుసేవ. చతుర్విధ శుశ్రూషలను లోరత గావించుకుంటూ నిరంతరం కొనసాగించేటువంటిది గురుసేవ. 43 అక్షరములను నిరంతరము కూడా తనలో నిక్షిప్తం చేసుకొని తత్ప్రకారము చరించేటువంటిది గురుసేవ. తన్ను తాను లేకుండా చేసుకునేటువంటిది గురుసేవ. ఉన్నదానిని ఉన్నట్లుగా దర్శింపచేసేది గురుసేవ. అలాంటి నియమాలతో సేవిస్తూ ఉన్నారు ఇక్కడ బాలరామ పండితులు. అలా సేవించినట్లయితే ఏమవుతుందో చెప్తున్నారు. రోగమౌషధము చే త్యాగమౌనట్లు. రోగం ఎలా పోతుంది? ఔషధ సేవనంతో పోతుంది. అంతేకాని ఊరికే రోగం పోదు. రోగం తగ్గాలి అంటే పోదు. రోగానికి వ్యర్థమైనటువంటి విధానాలు పాటిస్తే రోగం పోదు. మంత్రాలతో మూఢ విశ్వాసాలతో రోగం పోతుందా? పోదు. దానికి తగినైనటువంటి వైద్యునిచే తగినైనటువంటి వైద్యంతో తగునైనటువంటి ఔషధ సేవతో పోతుంది రోగం. అలా త్యాగమయ్యేటట్లుగా ఇంకా వేగాక్షు తన్నము చేతాను గాలి చే మేఘ మేగినట్లగ్గి చేతాను. ఆకలి ఎలా పోతుంది? అన్నంతో పోతుంది ఆకలి. అంతేగాని నేను అన్నం తిన్నాను, అన్నం తింటున్నాను అనేటువంటి భావనతో ఊహతో అనుకుంటే పోతుందా? అన్నాన్ని భుజించాలి, తినాలి. తింటే ఆకలి పోతుంది. తినకుండా తిన్నాను అనుకుంటే ఆకలి పోతుందా? పోదు. లేక ఎదురుగా అన్నాన్ని పెట్టుకుని నాకు ఆకలి తీరాలి అంటే పోతుందా? పోదు. అలానే పరిపూర్ణ బోధ వల్లి వేసినంత మాత్రాన పూర్ణ బోధ దృఢీకరణ కాదు. అది పొందాలి, అది అయి ఉండాలి. అందుకే వేగాక్షుత్తన్నము చేతాను గాలి చే మేఘ మేగినట్లగ్గి చేతాను. గాలిచే మేఘము చల్లా చెదురైనట్లుగా, మేఘం ఊరికే పోదు, అలానే ఉంటుంది అది. అయితే సరైనటువంటి ప్రచండమైనటువంటి మారుతం ఎప్పుడైతే సోకిందో ఆ మేఘం ఇంకా కానరాదు.
ఇంకా అగ్ని చేతను ఏంది? ఏగీనా చలియు బోలే నెట్టాలే కానేగే నెరుక, ఏగే నాయకములెల్లా నేగే నేలెరుక తోడా, ఏగే నాయకములెల్లా నేగే లేనెరుక తోడా వేగాక్షుత్తన్నము చేతాను. ఏంటంటే అగ్ని చేత ఏగిన చలియుబోలే. అగ్ని దగ్గర కూర్చున్నప్పుడు చలి ఉంటుందా? ఎప్పుడూ ఉండదు. చలిపోవాలంటే పక్కన అగ్ని ఉండాలి. తద్విధానంగా ఏగిన చలియుబోలే ఎట్టలేక ఏగే నెరుకే, ఎక్కడా లేకుండానే ఏగిపోయింది అది. ఉన్నదానిని ఉండ చూసినట్లయితే ఏనుగు ఏనాడైతే సింహ దర్శనమైందో ఇంకా ఏనుగే లేదు, సూర్యుని దర్శించినటువంటి చీకటే లేదు. తద్విధానంగా ఏగినెరుక ఏగే నాయకములల్లా నా పాపములన్నీ కూడా నా ఆగామి సంచిత ప్రారబ్ధములు అనబడేటువంటి ఈ కర్మత్రయము కానీ ఏవీ లేవు. ఇప్పటి వరకు నేను అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో నేనే లేనప్పుడు నాతో కల్పింపబడినటువంటి ఏవి మాత్రం ఎలా ఉంటాయి? ఏమీ లేవు. ఏగే వెళ్ళిపోయాయి. అంతకుముందు ఉన్నాయా? లేవు. లేకనే ఉన్నట్టుగా నేను భ్రాంతి చెందుతూ ఉన్నాను, కానీ అవి లేనివయ్యాయి. ఎలా? లేనెరుకతోడా. లేనెరుకై మద్గురుదేవులు బోధించిన వెంటనే లేనెరుకైనటువంటి నాతో పాటే ఏవైతే ఉన్నవో, నన్ను అనుసంధానించుకుని ఏవైతే ఉన్నవో ఈ ఇంద్రియ తతి అనబడేటువంటిదంతా కూడా లేనివైనది. అన్నంతో ఆకలిపోయినట్లుగా, ఔషధ సేవతో రోగం పోయినట్లుగా, గాలిచే మేఘం చల్లా చెదురైనట్లుగా, అగ్నిచే చలిపోయినట్లుగా నా పాపములన్నీ కూడా లేనివయ్యాయి అని తెలియజేశారు గురువంశ స్థుతిలో. తదుపరి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవ.